మన నారాయణఖేడ్ మున్సిపల్ టౌన్ ముఖ చిత్రమే మారిపోతుంది. అభివృద్ధి పనులు ఇప్పుడు పరుగులు పెడుతున్నాయి. దశాబ్దాలుగా నలుగుతున్న సమస్యలకు మన ఎమ్మెల్యే గారి చొరవతో శాశ్వత పరిష్కారం దొరికింది. గల్లీ గల్లీలోనూ హై క్వాలిటీ సీసీ రోడ్ల నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. దీంతో ట్రాఫిక్ కష్టాలు తీరడమే కాదు, ప్రజల ప్రయాణం ఇప్పుడు మరింత సాఫీగా, సుఖవంతంగా మారింది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మన రామ మందిరానికి వెళ్ళే భక్తుల కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఆలయానికి రెండు వైపులా రోడ్ కనెక్టివిటీ మెరుగుపరుస్తూ దైవ దర్శనానికి మార్గం సుగమం చేస్తున్నారు. మాటలు కాదు, చేతల్లో అభివృద్ధి చూపిస్తున్న మన ఎమ్మెల్యే గారిని స్థానిక ప్రజలు ఘనంగా సన్మానించి తమ కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మన టౌన్ ప్రోగ్రెస్ గురించి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.